దేవా మిథునకు శోభనం ఏర్పాటు చేసిన లలిత గర్భవతి అయిన మిధున. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా మిథునకు శోభనం ఏర్పాటు చేయడమేంటి అంటే హరివర్ధన్ దేవాను తన అల్లుడుగా అంగీకరించాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నా జతగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే దేవాను పోలీసులు అరెస్ట్ చేసే సమయానికి అలంకృత సరైన సమయానికి నిజం చెప్పడం ఇదంతా కూడా ఆలోచించుకుంటాడు. ఎందుకంటే మిథునకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడంతో పాటు ఒక కారును కూడా గిఫ్ట్ ఇచ్చేసేసరికి ఇంకా మిధున కారును చూస్తే ఎవరైనా చాలా ఎగ్జైట్మెంట్ అవుతారు. కానీ మిధున ముఖంలో ఎలాంటి ఎగ్జైట్మెంట్ దొరకదు. ఎందుకంటే తనకు కారులు లగ్జరీ లైఫ్ కాదు ముఖ్యం, తన భర్తను తన తండ్రి అంగీకరించడం ముఖ్యం. ఎందుకంటే కోటీశ్వరాలైన మిధున చాలా సింపుల్గా సాదాసీదాగా ఉండడం, అలాంటి సత్యమూర్తిల మాస్టర్ గారి ఇంట్లో ఇమిడిపోయి ఉండడం తన నైజం. అలాంటిది కార్ల కోసం ఎందుకు తను ఆరాటపడుతుంది? దేవాలాంటి భర్త దొరికినందుకు, పైగా తన చెల్లెలి జీవితాన్ని కాపాడి తన తండ్రి స్థానం తన తండ్రి స్థానంలో తన చెల్లెల్ని చూసుకున్నందుకు చాలా సంతోషపడుతుంది మిధున. చెప్పండి నాన్న, మీరు చెప్పే మాట చాలు, నా పుట్టినరోజుకి ఇంతకు మించిన గిఫ్ట్ నాకు ఉండదు. నా భర్తను నాకు గిఫ్ట్గా ఇవ్వండి చాలు, మీరు అల్లుడుగా అంగీకరించండి చాలు, ప్లీజ్ నాన్న ఇవ్వండి నాన్న గిఫ్ట్గా అంటూ ఇంకా మిథున అడిగేసరికి, మిధున నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నీ లైఫ్ ఇది, మీ నాన్న నీకు లగ్జరీ కార్ ఇచ్చాడు, ఇది నీ లైఫ్. నువ్వు వెళ్ళి ఆ పేటలో ఆ బస్తీలో ఆ ఇరికింట్లో ఉంటాను అంటున్నావేంటి? ఒక రౌడీని పెళ్లి చేసుకున్న నువ్వు ఎక్కడ సంతోషంగా ఉంటావు? నీ లైఫ్ చిన్నప్పటి నుంచి ఎలా గడిచింది, ఎంత లగ్జరీగా గడిచింది, పట్టు పాన్పుల మీద పడుకొని ఎంతో సుఖభోగాలు అనుభవించిన నువ్వు ఆ ఇంట్లో ఆ నులక మంచం మీద ఉండగలవా అని చెప్పనేసరికి, చూడు వదిన, నువ్వు లగ్జరీ లైఫ్ను మాత్రమే చూస్తున్నావు, నేను నా భర్తతో కలిసి ఉండడాన్ని చూస్తున్నాను. నా భర్తతో ఎక్కడ ఉన్నా కానీ నేను సంతోషంగా ఉంటాను, కటిక నేల మీద పడుకున్నా కానీ సంతోషంగా ఉంటాను. నాకు నా భర్త తాళి కట్టిందే నాకు స్వర్గం, ఆయనతోటే నేను సంతోషంగా జీవిస్తాను. అయినా మా జంటని నేననుకుంటేనో నాన్నంటేనో దేవా చేస్తేనో జరగలేదు మా పెళ్ళి. కేవలం ఆ శివ పార్వతులు మా ఇద్దరి పెళ్ళి జరగాలి అనుకున్నారు కాబట్టి జరిగింది. లేదంటే ఒక రౌడీలా ఉండే దేవా నన్ను వాళ్ళింట్లో ఉంచడానికి కూడా ఇష్టపడిన దేవా నాకేదైనా చిన్న ప్రమాదం జరుగుతుంటే తట్టుకోలేకపోతున్నాడు. అలాంటి దేవాన్ని నేను మనస్ఫూర్తిగా భర్తగా అంగీకరిస్తున్నాను. మా నాన్న ఒక్క మాట నా అల్లుడు దేవా అని ఒప్పుకుంటే చాలు, జీవితంతకాలం నేను సంతోషంగా గడిపేస్తా గడిపేస్తాను. నాకు నా తండ్రి తోడు, నా భర్త తోడు, ఇద్దరి తోడు ఉంటే చాలు, ఎలాంటి లగ్జరీ అవసరం లేదు, లగ్జరీ కార్లు కూడా అవసరం లేదు అంటూ మిధున చెప్పేసరికి ఇంకా చీకటి పడింది కదా, రేపు కదా, రేపటి వరకు సమయం ఉంది కదా, వెళ్ళి పడుకో మిధున అని చెప్పనేసరికి ఇంకా దే వెళ్ళిపోతాడు. మిధున దగ్గరికి వచ్చేసరికి మిధున అని చెప్పాను కానీ చెప్పండి ఏదైనా చెప్పాలా అనగానే, నేను ఏం చెప్పాలనుకుంటున్నానో నీకు బాగా తెలుసు, నువ్వు దేని గురించి ఆలోచిస్తున్నావో, నా నోటి వెంట ఏ మాట రావాలని కోరుకుంటున్నావో తెలుసు. రేపు సాయంత్రం నీ బర్త్డే పార్టీలో నేను ఆ మాట చెప్తాను అని చెప్పనేసరికి నిజంగా చెప్తారా అనగానే, నీకు నేను లగ్జరీ కార్లు గిఫ్ట్గా ఇవ్వకపోవచ్చు, కానీ నేను చెప్పే మాటే నీకు అద్భుతమైన గిఫ్ట్ అవుతుందని నేను అనుకుంటున్నాను అనగానే, మీరు చెప్పే ఆ మాట చాలు, నాకు ఎలాంటి గిఫ్టు అవసరం లేదు, జీవితాంతం మీ భార్యగా సంతోషంగా బ్రతికేస్తాను అని చెప్పి మిథున అనేసరికి సరే వెళ్ళి పడుకో మిధున అని చెప్పాను కానీ వెళ్ళిపోతూ ఉండగా మిధున అని పిలుస్తాడు. ఏంటండి అని చెప్పాను కానీ హ్యాపీ బర్త్డే అని చెప్పనేసరికి దేవా మిథు మిథున వచ్చి దేవాని హత్తుకుంటుంది. హత్తుకున్న తర్వాత సరే గుడ్ నైట్ వెళ్ళి పడుకో అనగానే వెళ్ళి పడుకుంటుంది. ఏం చెప్పాలనుకుంటున్నారు? తన మనసులో నేను ఉన్నానని చెప్తున్నారా? ఆయన మనసులో నేను ఉన్నాను కానీ ఆ మాట చెప్పడం లేదు. బర్త్డే పార్టీలో ఆయన నన్ను భార్యగా స్వీకరించినట్టే నాన్న కూడా ఆయన్ని అల్లుడిగా స్వీకరిస్తే ఇంకా నా జీవితం చాలా సంతోషంగా ఉంటుంది అని మిధున చాలాసేపటి వరకు అదే ఆలోచించుకుంటూ నిద్రపోతుంది. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే హ్యాపీ బర్త్డే తల్లి అని అందరూ కూడా మళ్ళీ పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తారు. అందరూ కలిసి గుడికి వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత అంతా చాలా సంతోషంగా ఉన్న తర్వాత ఇంకా ఈవినింగ్ బర్త్డే పార్టీ ఉందని అందరికీ కూడా చెప్తారు. చెప్పేసరికి ఈవినింగ్కి అందరూ కూడా వచ్చేస్తారు. రావడంతో దేవ అయితే తను దాచిన డబ్బులతో అన్నిటితో కలిపి ఒక రింగ్ అయితే తీసుకుంటాడు తన బర్త్డేకి ఇవ్వడం కోసం. ఇంకా బర్త్డే కేక్ కటింగ్ చేసేటప్పుడు అందరినీ స్టేజ్ మీదకి పిలిచినప్పుడు దేవా కొంచెం దూరంగా ఉంటాడు. రా దేవా అంటూ దేవాన్ని కాస్త తీసుకొచ్చి ఒక పక్కన హరివర్ధన్ మరొక పక్క దేవాను నిలబెడుతుంది. నిలబెట్టిన తర్వాత కేక్ కట్ చేస్తుంది. కేక్ కట్ చేసిన తర్వాత ఇంకా హరివర్ధనే తీసి మిథునకు తినిపిస్తాడు. మిథున ఎవరికి తినిపించాలా అని ఆలోచిస్తూ మళ్ళీ నాన్నకు తినిపిస్తే ఆయన బాధపడతారు, ఆయనకు తినిపిస్తే నాన్న బాధపడతారు అని అనుకుంటుంది. కానీ ఆయన నన్ను అర్థం చేసుకుంటారని తన తండ్రి నోట్లోనే పెడుతుంది. మిథున బావకు తినిపిస్తుంది అనుకున్నానే, బావకు తినిపిస్తుంది అక్క అనుకున్నానే అనగానే, మీ అక్కకు మీ నాన్నన్న ఇష్టమే కదా, మీ నాన్న అలుగుతాడు కానీ దేవా మిథునను అర్థం చేసుకుంటాడు అని చెప్పి ఇంక చెప్పేసరికి సరే అని ఇంకా హ్యాపీగా పార్టీ జరుగుతుండగా మిధున అని చెప్పనగానే దే మిధున కాస్త దేవా దగ్గరికి వస్తుంది. ఏంటి దేవా ఎందుకు పిలిచాడు అనుకుంటూ చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండేసరికి నీకొక మాట చెప్తాను అని చెప్పాను కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఇంకా అందరూ హరివర్ధన్ చూ మాట్లాడుతూ మాట్లాడుతూ అటువైపుకి అటెన్షన్ వెళ్ళేసరికి అందరూ కూడా అటే చూస్తూ ఉంటారు. దేవా చుట్టూ ఎంతమంది ఉన్నా సరే పట్టించుకోడు. మిథున ముందు మోకాళ్ళ మీద ఉండి తన రింగుని తన చేత్తో రింగుని పట్టుకుని, I love you మిధున, ఈ మాటే నీకు చెప్పాలనుకున్నాను, ఈ మాట చెప్పడానికే నేను ఇంత తాపత్రయపడ్డాను. ఎప్పుడైనా ఏదైనా సరే సూటిగా మాట్లాడే నేను ఈ మాట చెప్పడానికి ఎంతో తడబడ్డాను అని చెప్పి ఇంకా దేవా చెప్పేసరికి చాలా సంతోషపడిపోతుంది. వెంటనే ఇంకా మిథున వేలికైతే ఉంగరం తొడిగేస్తాడు దేవా అయితే. వేలికి ఉంగరం తొడిగేసేసరికి ఇంకా హరివర్ధన్ కాస్త దేవా మనసులో మిథున ఉందన్న విషయం బయట పడిపోయింది. ఇంకా నేను ఈ విషయాన్ని బయట పెట్టడం తప్ప వేరే ఆప్షన్ లేదు అని చెప్పి, హాయ్ హలో ఎవ్రీవన్, నా కూతురు పుట్టినరోజుకి వచ్చిన మీ అందరికీ ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నాను. అది మీకు శుభవార్త కాదో తెలియదు కానీ నా కూతురుకు మాత్రం చాలా పెద్ద శుభవార్త అని చెప్పి అనేసరికి, ఏం చెప్పాలనుకుంటున్నారు నాన్న? కారుని గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారా లేక దేవాని గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటున్నారా అని చెప్పి అనుకుంటూ ఉండగానే, కారు గురించి చెప్పాలనుకుంటున్నారా నాన్న లేక దేని గురించి అయినానా అని చెప్పి అనుకుంటూ ఉండగానే, నా కూతురు ఎప్పుడూ కూడా భగవంతుణ్ణే నమ్ముకుంటుంది. తనకు ఎన్ని కోట్ల ఆస్తున్నా తను దేని గురించి ఎప్పుడూ ఆరాటపడింది లేదు. చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే తనకు తను అనుకోని పరిస్థితిలో తన మెడలో తాళి పడింది, అది ఆ శివపార్వతుల గుడిలో. కానీ నా ఏ అమ్మాయి అయినా అయితే ఆ తాళికి విలువనివ్వదు. తాళిని తెంచి ఎవరైతే కట్టారో వాళ్ళ మొహం మీదే విసిరి కొడుతుంది. కానీ నా కూతురు అలా చేయలేదు. ఎందుకంటే తను భగవంతుణ్ణి బాగా నమ్ముతుంది. ఏదైనా తన జీవితంలో జరిగింది అంటే అది ఆ భగవంతుడు తలుచుకుంటేనే జరుగుతుంది అని నా కూతురు నమ్మకం. అలాగే తన జీవితంలోకి దేవా అనే వ్యక్తి వచ్చాడు. తనను ఏదో కోపంలో తన మెడలో తాళి కట్టినా నా భర్తతోనే నేను ఉంటాను, నా భర్తనే నేను కోరుకుంటాను అన్నట్టుగా మమ్మల్ని కూడా ఎదిరించి తను చాలా సాదాసీదా జీవితంలోకి వెళ్ళింది. నిజంగా తను ఇష్టం లేకుండానే వెళ్ళినా ఇప్పుడు ఒకరంటే ఒకరికి ప్రాణంగా బ్రతుకుతున్నారు. వాళ్ళని విడదీసి నా కూతుర్ని నేను బాధ పెట్టలేను. నా కూతురు జీవితాన్ని నేను ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. అలాగే తను ప్రమాదంలో ఉన్నప్పుడు కూడా తన భర్త తనకు ప్రాణాలు తెగించి మరీ తనను కాపాడాడు. అలాంటి అల్లుణ్ణి నేను ఎంత వెతికినా తీసుకురాలేను. అది నా కూతురు మనసులో ఉన్న అల్లుణ్ణి తీసుకురాలేను. అందుకనే వాళ్ళిద్దరినీ విడదీయడం నా వల్ల కాలేదు. ఇన్ని రోజులు నేను సరైన అల్లుడు కాదు అనుకున్నాను. ఎప్పుడైతే నా చిన్న కూతురి జీవితంలో ఒక అద్భుతాన్ని చేశాడో అప్పుడే నాకు అర్థమైంది, తనే నాకు సరైన అల్లుడు, నా బిడ్డల జీవితాల్ని నా తర్వాత చూసుకోగలిగే గొప్ప వ్యక్తి అని. ఒక తండ్రిలా ఆలోచించి చాలా గొప్పగా ఆలోచించి నా కూతురు గౌరవాన్ని పరువుని కాపాడాడు. అందుకే దేవాను నేను నా అల్లుడుగా అంగీకరిస్తున్నాను. ఇప్పుడు నీకు సంతోషమేనా మిధున? ఈ గిఫ్ట్ సరిపోతుందా అని చెప్పనగానే నాన్న అంటూ పరుగు పరుగున దేవా స్టేజ్ సారీ మిధున స్టేజ్ మీదకి వెళ్ళి హత్తుకుంటుంది. చాలా సంతోషంగా ఉంది నాన్న అనగానే మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నీకిచ్చిన వారం రోజుల గడువులో నువ్వే గెలిచావు. దేవాను నీ భర్తగా నేను నా అల్లుడుగా అంగీకరిస్తున్నాను అని చెప్పనేసరికి ఇంకా ఇద్దరికీ మొదటి రాత్రి ఏర్పాటు చేయాలి అనుకుంటుంది కమలైతే. ఏర్పాటు చేయాలనుకున్నది కాస్త సారీ లలిత అయితే ఏర్పాటు చేసేసరికి ఇద్దరు కూడా ఒకరంటే ఒకరికి ఇష్టం ఉండడంతో ఇద్దరు కూడా జీవితాన్ని పంచుకుంటారు, చాలా సంతోషపడతారు. ఇంకా బాగా చదువుకున్నవాడే కదా, తెలివితేటలున్నవాడే కాబట్టి ఇక్కడే ఉండిపోండి, బిజినెస్ పెట్టేస్తాను అనగానే లేదు నాన్న, బిజినెస్ పెట్టించాలనుకుంటే పెట్టించండి, లేదంటే జాబ్ చూసుకోమంటే జాబ్ చూసుకుంటాడు, కానీ మా అత్తయ్య మామయ్యల దగ్గరే ఉంటాను. నా భర్తను ఇల్లరికం తీసుకొచ్చి తన తల్లిదండ్రులకు దూరంగా ఉంచలేను. నా భర్తకు ఒక విలువ ఉండాలి అంటే అత్త మామల దగ్గర ఉంటేనే నా భర్తకైనా నాకైనా విలువ పెరుగుతుంది అంటూ మాట్లాడేసరికి చాలా గొప్పగా చెప్పావమ్మా. తన తల్లి తండ్రి దగ్గర తల్లి దగ్గర ఉండాలని ప్రతి అమ్మాయి ఆశపడుతుంది, కానీ తన భర్త సంతోషం కోసం అత్తవారింటిని వదిలి వెళ్ళకూడదని చెప్పావు చూడు, చాలా సంతోషంగా చెప్తు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని రోజులు నిన్ను కోడలుగా అనుకోలేదు, ఎప్పుడెప్పుడు మీ ఇంటికి వెళ్ళిపోతావనే అనుకున్నాను. ఎందుకంటే నువ్వు మా స్థాయికి మీ స్థాయికి మేము తగ్గవాళ్ళం కాదని. కానీ నువ్వు చాలా గొప్ప వ్యక్తివమ్మా. ఈ ఆదర్శ భావాలు ఉన్న వ్యక్తి ఇప్పటి వరకు నాకు తారసపడలేదు. నీలాంటి కోడలు నాకు దొరికినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. జడ్జి గారు, మీ అమ్మాయిని మీరు ఎంత ప్రేమగా అపురూపంగా చూసుకున్నారో నా కోడల్ని నా కూతుర్లా ప్రేమగా అపురూపంగా చూసుకుంటాను అని చెప్పి సత్యమూర్తి, శారద అందరూ కూడా చెప్తారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ కూడా. ఇంకా త్రిపుర ఇటు వీళ్ళు భార్యాభర్తలు ఇద్దరూ మాత్రం చాలా కోపంగా అయితే ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి దేవా మిధున ఇద్దరూ హ్యాపీగా ఒకరి జీవితాన్ని ఒకరు పంచుకోవాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.